ముందుగా మీడియా మిత్రులందరికీ నమస్కారం. నేను చెప్పదగ్గది ఏంటంటే, మల్లేపల్లి గ్రామానికి ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ అని చెప్పి ఆ, మన రెండు సంవత్సరాలు సంవత్సరంన్నర కిందే శాంక్షన్ అయి ఉంది. ఈ వర్క్ చేస్తాకే లేబర్ లాస్ వల్ల ఏ కాంట్రాక్టరు ఆ, దీన్ని సహకరించి రాలేదు పని చేస్తాకే. కానీ బాబాయ్ గారు, జ్యోతుల నెహ్రూ గారు, ఎమ్మెల్యే గారు, ఆయన కూడా ఆయన సపోర్టు, మా ఎలక్ట్రికల్ ఎస్ఐ గారు, డిఈ గారు, మా వాళ్ళు ఎలక్ట్రికల్ వీళ్ళందరూ సపోర్ట్ వల్ల నేను నిలబడి లేబర్ లాస్ వచ్చినా సరే ఏమైనా పర్లేదు, ఇది కాకపోతే ఇంకో దాంట్లో కవర్ చేసుకోవచ్చు, మన ఊరు కోసం మన గ్రామం కోసం ఏదైనా చేయాలన్న ఆలోచనతో ఈ కార్యక్రమం నేను ఆ, మొదలెడడం జరిగింది. ఈ పని ఏ, ఒక మూడు రోజుల్లో పూర్తి చేసేస్తాను. ఈ గ్రామానికి ట్వంటీ ఫోర్ అవర్స్ సప్లై ఇచ్చే ఏర్పాట్లు చేస్తానని చెప్పి, అలాగే హైవే వాళ్ళు హైవే వాళ్ళు సహకారం కూడా మాకు ఉన్నదే, మాకు సహకరిస్తున్నారు. అలాగే మీడియా మిత్రులు కూడా మాకు సహకరిస్తున్నారు. మీరందరి సహకారం మాకు ఎల్లవేళ ఎలా ఉండాలి. మీ ఇలాంటి పనులు మంచి మంచి కార్యక్రమాలు మేము ఇంకా ఎన్నో చేస్తాం. మీరు అందరూ సపోర్ట్ చేస్తూ ఉంటే మీడియా మిత్రులకి అంతా నమస్కారం చెప్పి.